ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. ద్వాదశ రాశుల వారికి డిసెంబర్ 30వ తేదీన దిన ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మేషరాశి. ఈ మేషరాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా కొంచెం కష్టకాలంగా మనం చెప్పుకోవచ్చు. ఈ రోజున మీరు ఏ విషయంలోనే సరే ఎలాంటి రిస్కులు తీసుకోకుండా ఉండటం అనేది చాలా వరకు చెప్పుకోదగిన సూచనగా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రోజున మీరు సవాళ్ళను ఎదుర్కోవడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీరు చేయాల్సిన పనులన్నీ కూడా ఈ రోజంతా కూడా కొంచెం అదనంగా సమయం, అంటే మీరు చేయాల్సిన పనులు సమయానికి చేయలేకపోతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. పరిస్థితులన్నీ కూడా మీకు అంత అనుకూలంగా ఉండవన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల మీరు కొంచెం మానసికంగా ఆందోళనకి గురయ్యే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని ఈ మేషరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ మేషరాశికి చెందిన జాతకులకి మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు శివుడికి అభిషేకం చేయటం, శివునికి పంచామృతాలతో అభిషేకం చేయడం అనేది చెప్పుకోదగిన సూచనగా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆ తర్వాత వృషభ రాశి. ఈ వృషభ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున కొంచెం పరిస్థితులన్నీ కూడా మీకు ఆరోగ్య విషయంలో ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది, అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా కడుపుకి సంబంధించిన సమస్యలు, ఈ జాయింట్ పెయిన్స్, అలాగే యాంగ్జైటీ, టెన్షను, ఇటువంటి సమస్యలన్నీ కూడా మీకు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఊహించిన వార్తలు వినడం వల్ల ఖచ్చితంగా మీరు కొంచెం అప్సెట్కి గురవుతారు. అలాగే అగ్ని సంబంధమైన సమస్యలు కూడా, అంటే ముఖ్యంగా స్త్రీలు వంటలు చేస్తున్నప్పుడు, మీరు వంటలు చేస్తున్నప్పుడు ఆ పొయ్యి దగ్గర మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీకు ఈ రోజున ఖర్చులు కూడా బాగా పెరిగే సూచనలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయటం అనేది చెప్పుకోదగిన సూచనగా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆ తర్వాత మిథున రాశి. మిథున రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఈ రోజున ప్రయాణాలన్నీ కూడా మీకు చాలా వరకు అనుకూలిస్తాయి. చాలా వరకు ప్రయాణాల్లో మీకు లాభాలు కలగడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీ జీవిత భాగస్వామి యొక్క సహాయ సహకారాలు కూడా మీకు లభిస్తాయి. ఆర్థికంగా కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఆదాయం బాగా పెరుగుతుంది. అలాగే పేరు ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. అలాగే మీకు నచ్చిన ఆహార పదార్థాలని మీరు ఈ రోజున స్వీకరించడానికి, మంచి శయ్యాసుఖం పొందడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. మరిన్ని మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత కర్కాటక రాశి. కర్కాటక రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా ఆర్థిక పరంగా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అలాగే మీకు ఈ రోజున మంచి విందు వినోద కార్యక్రమాల్లో కూడా మీరు పాల్గొనడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఈ రోజంతా కూడా మీరు చాలా సంతోషంగా, ఆనందంగా ఉంటారు. అలాగే ఖచ్చితంగా మీ యొక్క ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుచుకునే మీ కృషిని మీరు చేస్తారు. అలాగే ఖచ్చితంగా కూడా మీ శత్రువుల మీద కూడా మీరు విజయం సాధిస్తారన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు చేస్తున్న కృషికి, మీరు చేస్తున్న పనికి తగిన ప్రతిఫలాన్ని పొందుతారు. ఖచ్చితంగా కూడా మీ యొక్క ఆదాయం కూడా బాగా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీ యొక్క ఆరోగ్యం బాగా సహకరిస్తుంది. అలాగే ఆదాయం కూడా బాగా బాగా పెరుగుతుంది. దానివల్ల ఈ రోజున మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం ఈ రోజున శివనామ స్మరణం చేయండి. శివ పంచాక్షరి మంత్రాన్ని మీరు పఠించండి. ఆ తర్వాత సింహరాశి. ఈ సింహరాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఈ దగ్గు, ఈ గాల్ బ్లాడర్కి సంబంధించిన సమస్యలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అందువల్ల ఆరోగ్య విషయంలో మాత్రం సింహరాశికి చెందిన జాతకులు ఈ రోజున అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అజీర్తి రోగాలు, ఈ స్టమక్స్, ఈ కడుపుకు సంబంధించిన సమస్యలు, అలాగే ఖచ్చితంగా ఇలాంటి జీర్ణాశయానికి సంబంధించిన సమస్యలు మీకు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఆ ఖర్చులు కూడా పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి పరిస్థితులన్నీ కూడా మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ఈరోజు ఉండకపోవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున ఆదిత్య హృదయాన్ని పఠించండి, సూర్య నమస్కారాలు చేయండి. ఆ తర్వాత కన్యారాశి. కన్యారాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఈ రోజున మానసికంగా మీరు ఎక్కువగా రెస్ట్లెస్గా ఉండటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అంటే ఒత్తిడి బాగా పెరగడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల కొంచెం మీరు నర్వస్నెస్ ఫీల్ అవుతారు, ఫ్రస్ట్రేషన్గా ఉంటారు. అలాగే మీకు పరిస్థితులన్నీ కూడా వ్యతిరేకంగా ఉండటం వల్ల కొంచెం డిసప్పాయింట్కి గురయ్యే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఎవరివైతే నమ్మకం పెట్టుకున్నారో వాళ్ళే మిమ్మల్ని మోసం చేయడానికి, వాళ్ళే మిమ్మల్ని నయవంచన చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. దానివల్ల మీరు ఆ ఆందోళనకు ఎక్కువగా గురవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఆరోగ్య విషయంలో కూడా ఈ రాశికి చెందిన జాతకులు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖర్చులు కూడా బాగా పెరుగుతాయి. అలాగే అన్ని రకాలుగా కూడా మీకు సమస్యలు పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ మిథున రాశి, ఈ కన్యారాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి కన్యారాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. అలాగే విఘ్నేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన కూడా మీకు మంచి ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆ తర్వాత తులారాశి. తులారాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మీ యొక్క సోదరులు కానీ సోదరీమణులు కానీ కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు మీకు బాగా ఉంటాయి. దానివల్ల మీలో ఆత్మవిశ్వాసం బాగా పెరుగుతుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మీరు ధైర్య సాహసాలతో మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు చేసిన ప్రయత్నాలన్నీ కూడా మీకు సత్ఫలితాలను ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా ఈ రోజున నూతన వస్త్రాలు కానీ నూతన వస్త్రాలు కొనుగోలు చేసుకుంటారు. అలాగే కొత్త కొత్త స్నేహితులు, స్నేహాలు, పరిచయాలు ఏర్పడతాయి. అలాగే ఆదాయం కూడా బాగా పెరుగుతుంది. మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవుతాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే స్త్రీల పరిచయాలు కూడా మీకు బాగా ఏర్పడతాయి. వాళ్ళతో సంబంధ బాంధవ్యాలు పెరుగుతాయన్న విషయాన్ని ఈ తులారాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు ఈ రోజున మీరు శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. మరిన్ని మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశికి చెందిన జాతకులకి ఈ రోజున అంటే డిసెంబర్ 30వ తేదీన ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల పరిస్థితులు మీకు కొంచెం అననుకూలంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఆర్థిక విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉండకపోతే ఆర్థికంగా కూడా మీరు నష్టపోయే అవకాశం ఉంటుంది. గౌరవ మర్యాదలు కూడా కోల్పోయే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. ఖర్చులు కూడా మీకు బాగా పెరుగుతాయన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున ఆత్మవిశ్వాసాన్ని బాగా పెంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మానసికంగా ఆందోళన ఎక్కువగా, మానసికంగా ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా కుటుంబానికి సంబంధించిన సమస్యలు, గొడవలు పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఖచ్చితంగా కూడా మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా మీరు అనుకున్న టైంకి మీరు పూర్తి చేయలేకపోతారు. అవి ఆలస్యం అవ్వడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. దానివల్ల మీరు ఎక్కువగా ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం ఈ రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయండి. సత్ఫలితాలను వస్తాయన్న విషయాన్ని గమనించాలి. ఆ తర్వాత ధనుసు రాశి. ఈ ధనుసు రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఎక్కువగా ఆధ్యాత్మిక ఆసక్తి పెరుగుతుంది. ఈ ఆధ్యాత్మిక ఆసక్తి పెరిగి మీరు దైవ దర్శనాలు చేసుకుంటారు, పుణ్యక్షేత్రాలకు వెళ్తారు, తీర్థయాత్రలకు వెళ్తారు. అలాగే మంచి వస్త్రాలను మీరు ధరిస్తారు, మంచి భోజన సౌకర్యం మీకు లభిస్తుంది. చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. అలాగే మీరు ఈ రోజున స్త్రీలు ఆభరణాలు కూడా కొనుగోలు చేసుకోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే మీ యొక్క స్నేహితులతో, బంధువులతో విందు వినోద కార్యక్రమాల్లో కూడా పాల్గొనడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు చాలా వరకు కూడా మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా చాలా వరకు విజయవంతం అవుతాయి. దాంతో మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మరి ఈ ధనుస్సు రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మేధో దక్షిణామూర్తి వారి యొక్క ఆరాధన చేయండి. ఖచ్చితంగా మరిన్ని మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత మకర రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఒత్తిడి బాగా పెరుగుతుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మీరు చేస్తున్న పనుల్లో కానీ వ్యవహారాల్లో కానీ ఒత్తిడి బాగా పెరిగిపోవటం వల్ల మీరు కొంచెం ఆందోళనకు గురవుతారు. అలాగే ఖచ్చితంగా కూడా మీరు చేస్తున్న పనులన్నింటిలో కూడా మీరు ఆశించిన ఫలితాలని పొందలేకుండా ఉండకపోవటం వల్ల ఖచ్చితంగా మీరు మరింత ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఉంటాయి. ఆర్థికంగా కూడా మీరు నష్టపోయే అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా చేస్తున్న ప్రతి పని కూడా ఏదో ఒక రకమైన సమస్య వచ్చి, ఏదో ఒక రకమైన ఇబ్బంది వచ్చి ఆగిపోవటం వల్ల మీరు మరింత ఆందోళనకు గురయ్యే అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ప్రయాణాలు చేస్తున్నప్పుడు కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. వాహన ప్రమాదాలు కూడా జరిగే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శనైశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేయండి. అలాగే శని జపం చేయటం వల్ల మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆ తర్వాత కుంభరాశి. కుంభరాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఈ రోజున చాలా వరకు కూడా మీ శత్రువుల మీద మీరు విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. స్త్రీల యొక్క పరిచయాలు కానీ, స్త్రీల యొక్క ప్రోద్బలం వల్ల మీరు అన్ని కార్యక్రమాల్లో కూడా మీరు విజయం సాధిస్తారు. చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. అలాగే మీ కుటుంబ వాతావరణం కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అలాగే కొత్త కొత్త పరిచయాలు ఏర్పడతాయి, కొత్త కొత్త స్నేహాలు ఏర్పడతాయి. అలాగే ఆ పరిచయాల వల్ల ఆ పరిచయాలు ఇంకొంచెం బాండింగ్ పెంచుతుంది ఆ పరిచయాల్లో అన్న విషయాన్ని గమనించాలి. సాంఘిక కార్యక్రమాల్లో కూడా మీరు పాల్గొనడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు చాలా వరకు ప్రతీదీ కూడా అనుకూలిస్తుంది. అన్ని రకాలుగా కూడా మీకు అనుకూలిస్తుంది. ఆదాయం పెరుగుతుంది, ఆరోగ్యం బాగుంటుంది, అన్ని రకాలుగా కూడా బాగుంటుంది. ఈ రోజంతా కూడా మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేయండి. ఖచ్చితంగా మరింత బాగుంటుందన్న విషయాన్ని గమనించాలి. ఆ తర్వాత మీనరాశి. ఈ మీనరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ 30వ తేదీన ఖచ్చితంగా కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఈ రోజు అన్నీ కూడా మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా సంపూర్ణంగా పూర్తి చేస్తారు. అలాగే చాలా హ్యాపీగా సంతోషంగా కూడా గడపడానికి అవకాశం ఉంటుంది. అలాగే చాలా హ్యాపీగా అంటే మీకు అదృష్టం కలిసి వస్తుంది. అలాగే మీ యొక్క వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ మంచి సత్ఫలితాలను పొందుతారు. అలాగే ప్రభుత్వ పరంగా కూడా మీకు మంచి లాభాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. అలాగే మీ యొక్క స్నేహితులతో కానీ బంధువులతో కానీ మంచి రిలేషన్షిప్స్ ఏర్పడతాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ యొక్క టార్గెట్స్ని రీచ్ అవుతారు, మీ గోల్స్ని రీచ్ అవుతారు. దాంతో మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు మరింత ఉత్సాహంగా మరింత ఆనందంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలా హ్యాపీగా చాలా సంతోషంగా ఈ రోజు అంతా కూడా గడపడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శివ మహాదేవుడి యొక్క ఆరాధన చేయండి, శివుని యొక్క ఆరాధన చేయండి. ఖచ్చితంగా మరింత బాగుంటుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.